హలో ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు Tech Guru YouTube channel. Andhra Pradesh సంబంధించిన ఉద్యోగ సమాచారం. ఈరోజు డేట్ చూసుకుంటే 2 జూలై 2024. చాలా ముఖ్యమైన సమాచారం ఉంది. వీడియో చివరి దాకా అయితే చూడండి, పూర్తి వివరాలు అయితే చెప్తాను. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. కొంచెం వీడియో లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నిన్న ఈవినింగ్ మనకు టెట్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందండి. డిఎడ్ అభ్యర్థులకే ఎస్జిటి పోస్టులు అయితే ఇక్కడ ఇస్తున్నారు. టెట్ నోటిఫికేషన్ జారీ. ఆగస్ట్ 5 నుంచి 20 వరకు పరీక్షలు, 30వ తేదీన ఫలితాలు అయితే విడుదలైతే చేయనున్నారు. సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు డిఈడి అభ్యర్థులకు ఇక్కడ ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. సోమవారం జారీ చేసిన టెట్ నోటిఫికేషన్లో ఈ విషయాన్ని స్పష్టం చేసింది. గత ప్రభుత్వం DSC పోస్టులకు సంబంధించి ఏదైతే ఎస్జిటి పోస్టులకు అర్హత విషయంలో పదే పదే నిర్ణయాన్ని మార్చుకుంది. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం బీఈడి చదివిన వారు స్కూల్ అసిస్టెంట్ పోస్టులకు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలని నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. ఈ నెల 3 నుంచి 16 వరకు ఫీజు చెల్లించేందుకు గడువు అయితే ఇవ్వడం జరిగింది. 4 నుంచి 17లోగా ఆన్లైన్లో దరఖాస్తులు అయితే సమర్పించుకోవచ్చు. 16 నుంచి ఇక్కడ ఆన్లైన్లో మాక్ టెస్టులు కూడా అందుబాటులో అయితే ఉంటాయి. 25 నుంచి హాల్ టికెట్లు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. పరీక్షలు దీనికి సంబంధించి టెట్కి సంబంధించి ఆగస్టు 5 నుంచి 20 తేదీ వరకు ఇక్కడ రోజు 2 సెషన్లలో జరుగుతాయని చెప్పి పేర్కొంది. ఒక్కో కేటగిరీ పరీక్షలకు ముగిసిన తర్వాత 10 నుంచి ప్రాథమిక కీలు అయితే విడుదలవుతాయి. 11 నుంచి 21 వరకు అభ్యర్థులు అభ్యంతరాలను అయితే తెలపవచ్చని చెప్పి వివరించింది. 25న తుది కీ అయితే విడుదల చేసి 30న ఫలితాలు అయితే విడుదల చేస్తామని చెప్పి నోటిఫికేషన్లో స్పష్టం చేసింది. తాజా నిర్ణయం ప్రకారం ఎస్జిటి పోస్టులకు పరీక్షలు జరిగే పేపర్ 1కు డిఈడి ఏదైతే అభ్యర్థులు అర్హత కలిగిన వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పి స్పష్టమైతే చేయడం జరిగింది. సో లాస్ట్ టైం బీఈడి అభ్యర్థులు కూడా అప్లై చేశారు. దాని తర్వాత వాళ్ళ ఫీజు పేమెంట్ కూడా రిటర్న్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో కాబట్టి ఇప్పుడు మాత్రం ఎస్జిటి పోస్టులకు కేవలం డిఎడ్ అభ్యర్థులు మాత్రమే అప్లై అయితే చేసుకోండి. సో ప్రజెంట్ టెట్ అయితే రిలీజ్ చేశారు. DSC నోటిఫికేషన్ ఎప్పుడు అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో వారం గ్యాప్లో మనకు DSC నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తుందని చెప్పి గవర్నమెంట్ అయితే ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. మనకు ఏదైతే టెట్ ఎగ్జామ్స్ కంప్లీట్ అయిన తర్వాత ఒక నెల తర్వాత DSC ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేస్తాము అంటున్నారు. కాబట్టి మనకు వితిన్ 1 వీక్ are 2 వీక్స్లోనే ఈ DSC నోటిఫికేషన్ కూడా ప్యారలల్గా రిలీజ్ చేసి రెండింటినీ కూడా నవంబర్ లోపల టోటల్ ప్రాసెస్ని కంప్లీట్ చేసి మనకు అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చేసి డిసెంబర్లో మనకు జాబ్లో జాయిన్ అయ్యేటట్టయితే ఇక ప్రణాళిక అయితే చేస్తున్నారు. సో ఇది దీన్ని బట్టి దీనికి అనుగుణంగా మీరు ప్రిపరేషన్లు అయితే కొనసాగించండి. నెక్స్ట్ చూసుకుంటే ప్రక్షాళన దిశగా గ్రామ వార్డు సచివాలయ శాఖ కీలక శాఖల్లోకి ఇంజనీరింగ్ అసిస్టెంట్, ఎమ్యూనిటీస్ సెక్రటరీ కసరత్తు చేస్తున్న ప్రభుత్వం అని చెప్పి రావడం అయితే జరిగింది. సో గ్రామ వార్డు సచివాలయాల్లో దాదాపుగా 14,500 మంది ఇక్కడ మనకు ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, వార్డుల్లో అమ్యూనిటీస్ సెక్రటరీస్ అయితే ఉన్నారు. సో వాళ్ళను పంచాయతీరాజు, గ్రామీణ అభివృద్ధి, గృహ నిర్మాణ, R&B, RWS శాఖలకు బదిలీ చేసి ఆయా శాఖల్లో సిబ్బంది కొరతనైతే అధిగమించాలని చెప్పి కసరత్తు అయితే చేస్తున్నట్టు సమాచారం అయితే ఇక్కడైతే రావడం జరిగింది. సో అలాగే మహిళా పోలీసులను కూడా ఇతర శాఖల్లో బదిలీ చేస్తున్నట్టు కూడా సమాచారం అయితే వైరల్ అవుతోంది. సో దీనికి అనుగుణంగా మనం చూసుకుంటే గ్రామ వార్డు సచివాలయాల్లోని కొంతమంది ఉద్యోగులను ఇక్కడ ప్రక్షాళన అయితే చేస్తున్నారు. వాళ్ళను ఇతర శాఖల్లో అయితే ఇక్కడ ట్రాన్స్ఫర్స్ అయితే అంటే పర్మనెంట్గా ట్రాన్స్ఫర్స్ చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో దీని తర్వాత పడ్డ ఏదైతే ఖాళీలను ఏదైనా భర్తీ చేస్తారా లేకపోతే ఏం చేస్తారా అనేది మాత్రం తెలియాల్సి అయితే ఉంది. నిన్న కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సచివాలయ సిబ్బందిని ప్రశంసలను అయితే చేయడం అయితే జరిగింది. సచివాలయ సిబ్బందిని సీఎం చంద్రబాబు గారు ప్రశంసలు అయితే కురిపించారు. ఒక్క రోజులోనే 95% పైగా పెన్షన్లు పంపిణీ చేయడంపై ఇక్కడ సీఎం గారు సచివాలయ సిబ్బందిని అభినందించారు. గత ప్రభుత్వంలో ఎప్పుడు ఒక్క రోజులో ఈ స్థాయి పెన్షన్ అయితే పంపిణీ జరగలేదని, సమర్థ నాయకత్వం ఉంటే ఉద్యోగులు ఎంత అద్భుతంగా పనిచేయగలరో అనేది మరోసారి రుజువైందని చెప్పి ఇక్కడైతే చెప్పడం జరిగింది. దీన్ని బట్టి సచివాలయ ఉద్యోగులపైన ఒక పాజిటివ్ నోట్ అనేది సీఎం గారు ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి ఈ ఉద్యోగులకు ఫ్యూచర్లో మంచి ఏదైతే మనకు ఫ్యూచర్ అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి వాటిని ప్రక్షాళన చేసే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. ఏ శాఖల్లో ఎవరిని వేస్తారు, సచివాలయాలు ఎలా ఉపయోగించుకుంటారు అనేది మాత్రం మనకు ఫ్యూచర్లో తెలిసే అవకాశం అయితే ఉంది. కొన్ని రోజులు వేచి చూడాల్సిన అవసరం అయితే ఉంది. నెక్స్ట్ చూసుకుంటే జాబ్ క్యాలెండర్కి సంబంధించి తెలంగాణలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు. 2 వారాల్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. టీజీపీఎస్సీ భర్తీ చేసే గ్రూప్ 1, 2, 3, 4 ఉద్యోగాలతో పాటు గురుకులాలు, పోలీస్, వైద్య నియామకాల బోర్డు, ఇతర విభాగాల్లో పోస్టులను ఇందులో పొందపరుచుంది. నోటిఫికేషన్లు, పరీక్షలు, ఫలితాల తేదీలు స్పష్టంగా ఉండేలా చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే తుది రూపు తీసుకురాగా సీఎం రేవంత్ పరిశీలన అనంతరం విడుదల చేసేందుకు అడుగులు అయితే ముందుకైతే వేస్తోంది. సో తెలంగాణలో జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేసేదానికి అన్ని సన్నద్ధమైతే చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా అన్ని రకాల శాఖల్లో ఖాళీలు భారీగా అయితే ఉన్నాయి. సో వాటి మీద కూడా ఒక 3 to 4 మంత్స్లో వెరిఫై చేసి సో ఏ ఏ శాఖల్లో ఎన్ని ఖాళీలు ఉన్నాయనేది మొత్తం చూసుకొని ఆంధ్రప్రదేశ్లో కూడా మనకు రానున్న అట్లీస్ట్ జనవరి 1వ తేదీ కల్లా ఈ జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తే చాలామంది నిరుద్యోగులకైతే ఉద్యోగాలు అయితే వచ్చే అవకాశం అయితే ఉంది. సో సమీక్షలు చేసి మనకు ఖాళీలని ఇక్కడ భర్తీ చేస్తే చాలామంది నిరుద్యోగులకైతే ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో అన్ని శాఖల్లో ఖాళీలు అయితే ఉన్నాయి. సో పోలీస్ నోటిఫికేషన్ లాస్ట్ 5 ఇయర్స్లో మనకు నోటిఫికేషన్ రిలీజ్ చేసినా కూడా భర్తీ అయితే కాలేదు పోస్టులు. సో వాటిని కూడా భర్తీ చేయాల్సిన అవసరం అయితే ఉంది. సో ఆంధ్రప్రదేశ్లో కూడా జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయాలి. తెలంగాణలో దానికి సన్నద్ధం చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్లో కూడా దీనికి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకుంటే బాగుంటుందని చెప్పి నిరుద్యోగులు అయితే కోరుకుంటున్నారు. సో ఇది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఉద్యోగ సమాచారం. ఎటువంటి ఉద్యోగ సమాచారం ఆంధ్రప్రదేశ్ సంబంధించి రిలీజ్ అయినా మన ఛానల్లో వస్తుంది. రెగ్యులర్గా ఫాలో అవ్వండి. తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి షేర్ చేయండి.